చచ్చిపోతుంది. అందుకే మనహ మనహ నాది నాది అన్నంతసేపు తాబేలు డిప్ప పైకున్నట్టు, తిరగేస్తే నమః నాది కాదు నాది కాదు అంటే తాబేలు చచ్చిపోయింది. మనసు ఐదు ఇంద్రియములతో పనిచేస్తుంటుంది, పంచ జ్ఞానేంద్రియాలతోటి. ఆ నాలుగు కాళ్ళు ముఖం బయట పెట్టి తాబేలు తిరిగినంతసేపు మనహ, తిరగేస్తే నమః నాది కాదు. నాది కాదంటే భగవంతుడిది. మనహ నాది నాది అన్నంతసేపు అహంకారం. కాబట్టి పైన డిప్ప చాలా కఠినమైనదై వహించగలిగినదై దాని వలన తనకి దెబ్బ తగలనిదైనటువంటి ప్రాణి, నీటి యందు తాను ఉండి వహించగలిగినటువంటి ప్రాణి తాబేలు ఒక్కటే. అందుకే ఆయన కూర్మ రూపాన్ని ధరించాడు. ఇప్పుడు ఆ కూర్మం ఎంత గొప్ప కూర్మంగా తయారైంది అంటే పోతన గారు అన్నారు, సవరనై లక్ష యోజనముల వెడలపునై.